మామూలుగా ఇంట్లో తిరుపతి లడ్డు ఉంటే ఏం చేస్తామండి, ఫ్రెష్గా ఉన్నప్పుడు డైరెక్ట్గా తినేస్తాము. కొంచెం డ్రైగా అయిన తర్వాత అంత ఇష్టంగా తినం. కానీ తిరుపతి లడ్డు అంటే మనందరికీ చాలా ఇష్టం. తిరుపతి లడ్డు ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. లడ్డుని ఇలా బౌల్లో వేసుకొని మొత్తం విడివిడిగా చేసేయండి. ఇలా చేసిన తర్వాత పాలని బాగా కాగబెట్టండి. మరుగుతున్న పాలని ఇందులో వేసేయండి. ఇలా ఒక రెండు నిమిషాలు వదిలేస్తే అద్భుతమైన పాయసం రెడీ అవుతుందండి. ఇందులోనే యాలకుల పొడి ఉంటుంది, జీడిపప్పు ఉంటుంది, స్వీట్ కూడా మళ్ళీ మనం ఎక్స్ట్రాగా షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. తిరుపతి లడ్డులో ఉండే స్వీటే సరిపోతుందన్నమాట. లైట్గా ఆ పచ్చకర్పూరం సువాసనతో అసలు తిరుపతి లడ్డు టేస్టే అద్భుతంగా ఉంటుంది. ఇలా వేడివేడి పాలు యాడ్ చేసి తింటే కనుక పాయసం చాలా చాలా బాగుంటుంది. ఇది నేను ఫస్ట్ టైం తిన్నదైతే మా మాధవ్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు చేసి ఇచ్చారనమాట, భలే నచ్చింది. సో ఇంట్లో ఎప్పుడైనా తిరుపతి లడ్డు ఉంటే కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. డ్రై అయిపోయిన లడ్డు కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. Thank you, bye.